ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరుస్తున్నాను. మన జీవితంలో ఎదురయ్యే పరిస్థితులు ఒకదాని తర్వాత ఒకటి, మన కుటుంబంలో వచ్చే అపాయకరమైన పరిస్థితులను బట్టి ఎంతోమంది కృంగిపోతూ బలహీనమైపోయి ధైర్యాన్ని చెడి బాధపడుతూ నిత్యము నిరుత్సాహంలో ఉంటూ ఉంటారు. అయితే ఈ రోజున ప్రభు అటువంటి వారితో మాట్లాడుతున్నాడు. కీర్తనల గ్రంథము 91వ కీర్తన 10వ వచనంలో ప్రభు వాక్యం ఈ రీతిగా సెలవిస్తున్నది, నీకు అపాయం ఏమీ రాదు. ప్రియ దేవుని బిడ్డ, తరచూ వచ్చే అపాయ పరిస్థితులను బట్టి లేదా ఆ శాపాన్ని బట్టి, ఆ కీడును బట్టి కృంగిపోతూ ఉన్నావు కదా. నీ పిల్లల భవిష్యత్తు విషయంలో, నీ కుటుంబ పోషణ విషయంలో, నువ్వు నడిపిస్తున్న వ్యాపార విషయంలో, లేదా నీ యొక్క ఆరోగ్య పరిస్థితులను బట్టి, అనారోగ్య స్థితిగతులను బట్టి కృంగిపోతూ ఉన్నావు కదా. రేపేం సంభవించిద్దో అంటూ బాధపడుతూ ఉన్నావు కదా. అయితే ఒకదాని తర్వాత ఒకటి నీ కుటుంబం మీద ఆ అపాయకరమైన పరిస్థితులను బట్టి నువ్వు బాధతో ఉన్నావు కదా. ఈరోజు ప్రభు నిన్ను చూసే మాట్లాడుతున్నాడు. ఇదిగో, నీకే అపాయము రాదు. నిన్ను కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడు దేవుని బిడ్డ. నా దేవుని ప్రజలారా, ఈరోజు ఒకవేళ ఒకదాని తర్వాత ఒకటి అపాయకరమైన పరిస్థితులను చూసి కృంగిపోయి ఉన్నట్లయితే ధైర్యం తెచ్చుకో. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏ అపాయము నీకు కానీ, నీ భర్తకు కానీ, నీకు కానీ, నీ భార్యకు కానీ, నీకు కానీ, నీ పిల్లలకు కానీ, నీ పిల్లల భవిష్యత్తుకు కానీ, నువ్వు కలిగి ఉన్న దేనికైనా ఏ అపాయము రాకుండా నిన్ను కాపాడే దేవుడు ఈ ఆదరణకరమైన మాట మాట్లాడుతున్నాడు. నిన్ను నన్ను పిలిచిన దేవుడు, మనల్ని ఏర్పరచుకున్న దేవుడు, మనం సేవించే దేవుడు నమ్మదగిన దేవుడు. కనుక ధైర్యం తెచ్చుకో. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఘనుడు అయిన దేవ, నీ పిల్లలయ్యా, నీ ప్రజలయ్యా, ఎవరు ఈ మాటలు వింటున్నారు, ఎవరు అయ్యా ఆ ఒకదాని తర్వాత ఒకటి అపాయకరమైన పరిస్థితులను చూసి బాధపడుతూ ఉన్నారో ప్రతి బిడ్డను ధైర్యపరచయ్యా. నీ పిల్లలయ్యా, నీ ప్రజలయ్యా, వారికి మీరు తోడుగా ఉండి ఏ అపాయము వారికి రాకుండా వారిని అన్ని విషయాల్లో భద్రపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.